ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఉచిత వైద్య శిబిరాన్ని పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోండి. ఎంజీ రెడ్డి. రేణిగుంట గ్రామ పంచాయతీలో బుధవారం ఉదయం పది గంటలకు ఉచిత హోమియో వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందుకు గాను రేణిగుంట పట్టణ ప్రజలు ఉచిత వైద్య శిబిరానికి విచ్చేసి తమ ఆరోగ్య సమస్యలు తెలిపి పరిష్కరించుకోవాల్సిందిగా రేణిగుంట తెలుగుదేశం యువ నాయకుడు ఎంజీ రెడ్డి ఓ ప్రకటనలో తెలియజేశారు. వృద్ధులు, పిల్లలకు వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి మంచి వైద్య సూచనలు వైద్యాధికారి ద్వారా అందించి ఉచితంగా మందులు కూడా ఇస్తారని తెలిపారు.
బేటా మంచిగా గాలి చూడు, బాగా గాలి తీసుకుని వదులు. మోకాలు నొప్పులు ఉన్నాయి. ఎప్పటి నుంచి ఉన్నాయి సార్?
ఇది వన్ ఇయర్గా ఉంది. ఎక్కువ నడిస్తే పెయిన్.
ఎప్పుడు ఎక్కువగా ఉంటాయి నొప్పులు? ఎక్కువగా కూర్చొని లేచినప్పుడా, నడిచినప్పుడా?
నడిచినప్పుడే.
నడిచినప్పుడే. రెస్ట్లో ఉంటే ఏముండవు.
రెస్ట్గా ఉండి కొంచెంసేపు లేచి నడిచేటప్పుడు నొప్పి ఉంటుంది.
మళ్ళీ లేచి నడిచినప్పుడు
పడుకో రెస్ట్ చేసుకుని కూర్చుంటాం, పడుకుంటాము, మళ్ళీ లేచి నడవాలని నొప్పి ఉంటుంది.
మళ్ళా గొంతులో ఎక్కువ నొప్పి ఉంటుందా, ఛాతీలో ఎక్కువ నొప్పి? ఛాతీలో వాతావరణంలో కూడా జలుబు, దగ్గు, ఆయాసం కూడా ఉంటుంది. వాతావరణం మార్పు జరిగినా ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉందా? కాళ్ళు లాగుతుంటాయా?
పాత్రికేయ మిత్రులకి నమస్కారం. నేను doctor G Ravichandra Reddy, senior scientist, కేంద్రీయ హోమియోపతి పరిశోధనా సంస్థ తిరుపతి నుంచి వచ్చాము. మేము కేంద్రీయ హోమియోపతి పరిశోధనా సంస్థ తిరుపతి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత హోమియో వైద్య శిబిరము రేణిగుంట మండలం గ్రామ పంచాయతీ ఆఫీస్లో మేము నిర్వహిస్తున్నాము. ఈ శిబిరంలో మా రాజేష్ రెడ్డి గారి సౌజన్యంతో మరియు పంచాయతీ ఆఫీసు కార్యాలయ సిబ్బంది సహకారంతో మేము ఈ ఉచిత వైద్య హోమియో హోమియో శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ఈ వై ఉచిత హోమియో వైద్య శిబిరంలో అన్ని రకముల వ్యాధులకు, ముఖ్యంగా జీవనశైలి రుగ్మతలకు, శ్వాసకోశ వ్యాధులకి, జీర్ణకోశ వ్యాధులకి, కీళ్ళ నొప్పులకి, నరాల ప్రాబ్లమ్స్కి, చర్మ సంబంధిత వ్యాధులకి, అన్ని రకముల జబ్బులకి ఉచితంగా హోమియో వైద్యము చేసి ఉచితంగా మందులు ఇవ్వబడును. ఈ రేణిగుంట గ్రామ ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని వలసిందిగా కోరుతున్నాను.
సార్ మా ఓకే.
ఎటువంటి రియాక్షన్స్ ఉండవు. ఇప్పుడు సపోజ్ చాలామంది థైరాయిడ్కి, షుగర్కి, బీపీకి కంటిన్యూస్గా వాడుతుంటారు.
వాడుతుంటారు.
వాటి వలన వచ్చే సమస్యలకి మా మెడిసిన్స్ కూడా వాడుకోవచ్చు. వాళ్ళతో పాటు ఎటువంటి సమస్యలు ఉండవు, ఎటువంటి ఇంటరాక్షన్స్ ఉండవు.
ఓకే.